హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన పెళ్లితో ముడిపడిన బంధం రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హే ఏంటి నువ్వు, ఇది వాళ్ళింటి విషయం, మధ్యలో కలుగజేసుకోకు అని. అయినా బిడ్డ కోసం ఆ మాత్రం భరించాలి, భరిస్తారు కూడా కదా అల్లుడు గారు అంటూ నా భర్త విక్రాంత్ని చూసి నవ్వాడు. అతను నా భర్త వైపు కోపంగా చూసి తినేవాడల్లా లేచి వెళ్ళిపోయాడు. ఏంటండి మీరు కూడా తనతో అలా మాట్లాడుతున్నారు అని అంటే, నీకేం తెలియదు, నువ్వు నోరు మూసుకో అని కసిరి, ఇంకేంటి బేబీ, ఇక నుంచి డోస్ పెంచాలి సరేనా అన్నాడు. హో తప్పకుండా డాడీ, నువ్వే చూస్తావుగా అని నవ్వుకుంటూ వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నాక మేము ఇంటికి వచ్చేసాం. నాకు అప్పుడే ఈ తండ్రి కూతుళ్ళ మీద అనుమానం మొదలైంది. వీళ్ళు ఏదో కుట్ర పన్నే విక్రాంత్ని ఇలా బాధ పెడుతున్నారని. కానీ నేను ఏం చేయగలను, ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను. అలానే కొద్ది రోజులు గడిచాయి. అప్పుడు అనామికకి 7వ నెల వచ్చింది. నేను వెళ్ళి తనకి శ్రీమంతం చేయాలని ఉందని అడిగాను. దానికి భానుమతి గారు నాదేముంది, అంతా మీ అమ్మాయి ఇష్టం అన్నారు. అప్పుడే కిందికి వస్తున్న అనామిక ఆ మాటలు విని, అవునమ్మా, ఈ ఇంట్లో ఏదైనా జరగాలంటే నా పర్మిషన్ కావాలి, అంతేకాని అడ్డమైన వాళ్ళతో నువ్వు మాట్లాడాల్సిన అవసరం లేదు అంది. అనామిక ఏంటా మాటలు, అసలు నీ నోటికి అడ్డు అదుపు లేదా, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా అని కోప్పడి ముందు బామ్మగారికి క్షమాపణ చెప్పు అన్నాను. వాట్, నేను క్షమాపణ చెప్పాలా, అది ఈ ముసలావిడకి అంది తను సోఫాలో కూర్చుంటూ. ఇక నేను నా కోపాన్ని అణుచుకోలేకపోయాను. కోపంగా తన దగ్గరికి వెళ్ళి నోర్మయ్ అంటూ తన చెంప మీద కొట్టబోతుంటే అప్పుడు ఆవిడే వచ్చి నా చేయి పట్టుకొని, వద్దమ్మా, కడుపుతో ఉన్న పిల్ల మీద చేయి చేసుకోకూడదు అంది. అది కాదండి, అది మిమ్మల్ని ఎలా అంటుందో చూసారుగా అంటే, అన్నది నన్నే కదమ్మా, వదిలే అని ఆవిడ అక్కడి నుంచి వెళ్ళబోయారు. వెళ్తున్న ఆవిడకి అడ్డుగా నించుని, ఏంటి మా అమ్మ ముందు నీ నాటకాలు అంటే ఇప్పుడు నువ్వు తన దృష్టిలో మంచిదానివి, నేనేమో చెడ్డదానిని అనిపించాలనైనా అంది. నేనెప్పుడు ఎవరి దగ్గర నాటకాలు ఆడలేదు, అలాంటి అవసరం కూడా నాకు రాలేదు. దేనినైనా మనం ఎలా చూస్తే అలానే కనిపిస్తుంది అంది ఆవిడ. ఓహో, అంటే నేనిప్పుడు ప్రతి దానిని చెడుగా చూస్తూ చెడ్డదానిలా ప్రవర్తిస్తున్నాను అంటారు అంతేగా అంది. నువ్వు ఎలా అర్థం చేసుకున్నా నాకు పర్వాలేదు, ముందు అడ్డులే అని ఆవిడ వెళ్తుంటే, లేవను, నేను నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వను అని ఆవిడని చేయి పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టింది. నా కళ్ళ ముందే అది ఇలా ఉందంటే ఇక ఇన్ని రోజులు దాని ప్రవర్తన ఎలా ఉందో ఊహించుకోవడానికి నాకు ఎక్కువ సమయం పట్టలేదు. తెలిసి తెలిసి నేను ఇంత పెద్ద పాపం చేశానని తలుచుకుంటూ ఒక్క నిమిషం దాని తల్లిని అనే విషయం మర్చిపోయి దాన్ని పైకి లేపి ఆ చెంప ఈ చెంప వాయించి, ఛీ, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నువ్వు ఎదిగిన తర్వాత ఇలా తయారవుతానని తెలిస్తే అప్పుడే నిన్ను పీక పిసికి చంపేసేదాన్ని కదే అంటూ మళ్ళీ కొట్టబోతుంటే అది నా చెయ్యి పట్టుకొని అమ్మ అంటూ అరవబోయింది. అప్పుడే ఉన్నట్టుండి అమ్మ అని దాని కడుపుపై చేయి వేసుకుని సోఫాలో కూలబడింది. అప్పటి వరకు ఎంత కోపంగా ఉన్నా దాన్ని అలా చూసిన నా మనసు ఆగలేక అమ్మ అనామిక అంటూ నా చేతుల్లోకి తీసుకున్నాను. అమ్మా నొప్పి నొప్పి నేను తట్టుకోలేకపోతున్నానంటూ అది విలవిలలాడిపోయింది. అదంతా చూసిన భానుమతి గారు వెంటనే విక్రాంత్కి ఫోన్ చేసి రమ్మన్నారు. నేను కూడా మా ఆయనకి ఫోన్ చేసి పిలిచాను. విక్రాంత్ వస్తూనే అంబులెన్స్కి ఫోన్ చేసి తీసుకొచ్చాడు. దానిలో ఎక్కించి హుటాహుటిన హాస్పిటల్కి తీసుకెళ్ళాము. వెళ్ళగానే డాక్టర్ గారు తనని చెక్ చేసి ఓ నో ఇవి లేబర్ పెయిన్స్ అన్నారు. అదేంటి డాక్టర్, తనకి ఇంకా 7వ నెలే అని చెప్పాను. లేదు మేడం, కొంతమందికి ఇలా ఎర్లీగా వస్తుంటాయి, మీరేమీ భయపడకండి అని తనని లోపలికి తీసుకెళ్లారు. అప్పుడే వచ్చిన నా భర్త తనని చూసి బేబీ అంటూ దగ్గరికి వచ్చారు. కానీ అప్పటికే తనని తీసుకెళ్ళిపోయారు. దాంతో ఏం చేయలేక అక్కడే మా అందరితో పాటు ఉండి నన్ను అడిగి విషయం తెలుసుకున్నారు. లోపల తన అరుపులు వినబడుతుంటే బయట మేము చాలా భయపడిపోయేవాళ్ళం. అలా కొద్దిసేపటికి బాబు ఏడుపు వినిపించింది. అది వినగానే అప్పటి వరకు మేము పడ్డ టెన్షన్, భయం అన్నీ పక్కన పెట్టి సంతోషపడ్డాం. నర్స్ ఆ చిన్ని బాబుని క్లాత్లో చుట్టి తీసుకుని వచ్చింది. వాడిని చూడగానే విక్రాంత్ దగ్గరికి తీసుకుని మురిసిపోయాడు. తర్వాత భానుమతి గారు కూడా ముని మనవడిని చూసుకుని, రే విక్కీ, నీకు మీ నాన్నే పుట్టాడురా అన్నారు ఆవిడ సంతోషంగా. అవును గ్రాని, నన్ను వదిలి డాడీ ఉండలేరు, అందుకే మళ్ళీ తిరిగి నా దగ్గరికి వచ్చేశారు అంటూ ఉండగా నేను వెళ్ళి వాడిని ఎత్తుకుని మా ఆయన దగ్గరికి తీసుకెళ్ళాను. కానీ ఆయన బాబుని కనీసం చూడకుండా చేయి అడ్డుపెట్టి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయి అన్నాడు. అది కాదండి, వీడు మన మనవడు అంటే చూడు, వీడు ఎప్పటికీ ఆ విక్రాంత్ కొడుకే గాని నాకు మాత్రం మనవడు కాదు, అర్థమైందా? మర్యాదగా తీసుకెళ్ళి ఇచ్చేయి అన్నారు కోపంగా. ఏంటండి మీరు ఇప్పుడు కూడా మీ పంతాలేనా అని అంటుంటే, ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని నాపై అరిచారు. దాంతో విక్రాంత్ నా దగ్గరికి వచ్చి నా బాబుని ఇచ్చేయండి అని తీసుకుని, వీడికి తండ్రిండగా ఎవరి ప్రేమాభిమానాలు అవసరం లేదు అన్నాడు. చూసావా వాడి పొగరు, నేను తీసుకోనంటే నన్ను బ్రతిమలాడొచ్చు కదా, కానీ చూడు ఎలా మాట్లాడుతున్నాడు అన్నారు నా భర్త. ఏయ్ మర్యాదగా మాట్లాడు, ఎవరిని పట్టుకుని వాడు వీడు అంటున్నావు? వీడు ఈ భానుమతి మనవడు, మా భరద్వాజ్ వంశానికి ఏకైక వారసుడు. వీడు ముందు నిలబడే అర్హత కూడా లేని నువ్వు నా మనవడిని అంటావా అన్నారు భానుమతి గారు కోపంగా. ఏంటమ్మా, నీ మనవడి ముందు నిలబడే అర్హత కూడా మాకు లేదా? ఎందులోనమ్మా మీ మనవడి గొప్ప? పెళ్ళికి ముందే తల్లిని చేయడంలోనా అన్నాడు మా ఆయన. ఆ మాట విని నేను నిర్ఘాంతపోయాను. ఏంటండి మీరు మాట్లాడేది అని అడిగితే, నన్ను కాదు నీ ఎదురుగా ఉన్నాడు కదా వాళ్ళని అడిగి తెలుసుకో అంటూ ఆయన అప్పుడే బయటికి వచ్చిన నర్స్ని తన కూతురు గురించి అడగడానికి వెళ్ళిపోయారు.
నేను విక్రాంత్కి ఎదురుగా వెళ్ళి, బాబు ఆయన చెప్పేది నిజమేనా అని అడిగాను. దానికి సమాధానంగా అతను తలూపాడు. ఆ క్షణం నేను అతని వ్యక్తిత్వం గురించి మర్చిపోయి, ఎందుకు చేసావు ఇలా? నా కూతురు నిన్ను చాలా ఇబ్బంది పెట్టింది, అందుకని నువ్వు దాని మీద కోపాన్ని ఇలా తీర్చుకుంటావా? అయినా నువ్వే కదా చెప్పావు అదే నిన్ను ప్రేమించమని, పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెడుతుందని. మరి ఇదంతా ఏంటి? లేదంటే నీ మనసులో ఈ ఉద్దేశం ఉండే నీ మీద నాకు అనుమానం రాకుండా ముందు జాగ్రత్త పడ్డావా? దానికి నీ మీద ఉన్న ప్రేమను అవకాశంగా తీసుకుని ఇలా దాని మీద పగ తీర్చుకోవాలనుకున్నావా? చెప్పు అంటూ అతని కాలర్ పట్టుకున్నాను. భానుమతి గారు నా చేతులు విడిపించి, చూడమ్మా, నా మనవడేంటో నీకు పూర్తిగా తెలుసు. చిన్నప్పటి నుంచి వాడిని చూస్తున్నావు. వాడు ఎలాంటి వాడో, ఆడవాళ్ళని ఎంత గౌరవిస్తాడో నీకు తెలియందా? పైగా వాడిని నీ భర్త ఎన్ని రకాలుగా దెబ్బ కొట్టాలని చూసినా, వాడి దారిలో ఎన్నిసార్లు అడ్డుగా వచ్చినా మాటలతో సరిపెట్టాడే కానీ చెయ్యి కూడా చేసుకోలేదు. అలాంటిది ఇప్పుడు ఇలా చేశాడంటే నువ్వు నమ్ముతున్నావా అని అడిగింది. క్షమించండమ్మా, మీరు చెప్పిన ప్రతి మాట నిజమే, కానీ విక్రాంత్ చేసిన ఈ తప్పుని నా మనసు అంగీకరించలేకపోతుంది అని అన్నాను. విక్రాంత్ నా దగ్గరికి వచ్చి అత్తయ్య అన్నాడు. మొదటిసారిగా అతను అలా పిలిచేసరికి ఎందుకో నా మనసు చాలా ఆనందపడింది. ఏంటలా చూస్తున్నారు? ఎప్పుడు లేనిది ఇప్పుడు ఇలా పిలిచానేంటనా? ఇన్ని రోజులు మిమ్మల్ని అలా పిలవాలంటే మీ కూతురికి భర్తగా ఒప్పుకున్నట్టు, కానీ అది నాకు ఇష్టం లేదు అని అన్నాడు. ఆ మాటలు నాకు అర్థం కాలేదు. ఏంటి బాబు నువ్వు అనేది అని అడిగాను. అవునత్తయ్య, మీరందరూ అనుకున్నట్టు మేం పెళ్లి చేసుకోలేదు అని చెప్పాడు. అది విన్న నాకు ఒక్కసారిగా మతిపోయినట్టు అనిపించింది. సరిగ్గా విన్నానో లేదో అని అనుమానంతో ఏంటి బాబు నువ్వు అనేది అని అడిగాను. మీరు సరిగ్గానే విన్నారత్తయ్య, మేము పెళ్లి చేసుకోలేదు అన్నాడు. వెంటనే భానుమతి గారు విక్రాంత్ చెంపపై కొట్టారు. అప్పటికి కానీ నాకు అర్థం కాలేదు ఆవిడికి కూడా ఈ విషయం తెలియదని. తండ్రికి దెబ్బ తగులగానే బిడ్డ ఏడుపు మొదలుపెట్టాడు. వాడిని విక్రాంత్ సముదాయిస్తుంటే నర్సు వచ్చి స్నానం చేసి తీసుకొస్తాం ఇవ్వండి అని చెప్పి తీసుకెళ్ళింది. తర్వాత మా వైపు తిరిగి, నేను చెప్పింది విని మీ ఇద్దరికీ కోపం వస్తుంది నాకు తెలుసు, కానీ ఏం చెయ్యను, మీ అమ్మాయి నన్ను అలాంటి పరిస్థితుల్లోకి నెట్టేసింది, అందుకే నేను అలా చేయాల్సి వచ్చింది అన్నాడు. ఏంటి కన్నా నువ్వు మాట్లాడేది? పరిస్థితి ఎలాంటిదైనా సరే ఒక ఆడపిల్ల జీవితం అంటే ఆటలుగా ఉందా నీకు? ఇన్ని రోజులు మన ఇంట్లోని భార్యగా, మన ఇంటి కోడలుగా ఉంది. రేపు మీకు పెళ్లి కాలేదన్న విషయం బయటికి తెలిస్తే తనకి ఎంత అవమానం. ఆడపిల్ల జీవితం తెల్లటి కాగితం లాంటిది. దానిపై ఒక్కసారి మచ్చపడిందంటే తిరిగి ఎప్పటికీ దాన్ని చెరపలేము. మన కారణంగా ఆ అమ్మాయి కన్నీరు పెడితే అది కుటుంబానికి మంచిది కాదు. అయినా నువ్వు నా విక్రాంత్వేనా? ఇదేనా నా పెంపకం? నేను నీకు ఎప్పుడు మంచి చెడులు చెప్తూనే పెంచాను కదా.
నువ్వు నాకు చెప్తుండేవాడివి కదా, నీ వల్ల నాకు మన కుటుంబానికి ఎప్పటికీ చెడ్డ పేరు రాదని. మరి ఏంటి ఇదంతా అన్నారు ఆవిడ కోపంగా. గ్రానీ, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నేను ఇదంతా ఇలా చేయడానికి కూడా కారణం నా వల్ల నీకు మన కుటుంబానికి ఎలాంటి చెడ్డ పేరు రాకూడదని అన్నాడు. అంటే అంది ఆవిడ గంభీరంగా. అది అంటూ అతని చుట్టూ చూసి, నేను మీకు ఇంటికి వెళ్ళగానే అన్ని విషయాలు చెప్తాను, ప్లీజ్ దయచేసి నాకు ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, ఎందుకంటే అందరూ మనల్ని చూస్తున్నారు అన్నాడు. అతను చెప్పాక మాకు అదే మంచిదనిపించింది. అందుకే ఆవిడ నేను కూడా సైలెంట్ అయిపోయాం. ఇంతలో నర్స్ వచ్చి, ఏంటండి మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు, అక్కడ బాబు అంతలా ఏడుస్తుంటే అంది. ఏంటి మీరు చెప్పేది, బాబుని స్నానం చేసి ఇస్తామని చెప్పారు కదా, ఎక్కడా అన్నారు. ఎందుకు ఏడుస్తున్నాడు అని అడిగాడు విక్రాంత్ కంగారుగా. నేను బాబుని క్లీన్ చేసి మీ దగ్గరికి తీసుకొస్తుంటే మీ వైఫ్ ఫాదర్ అంట కదా సార్, ఆయన తీసుకెళ్లారు. తీరా నేను ఇప్పుడు బాబుని డ్రాప్స్ వేద్దామని వెళ్తే అక్కడ బాబు ఉయ్యాల్లో ఏడుస్తూ ఉన్నాడు అని ఆ రూమ్ వైపు చూపించింది. వెంటనే క్షణం ఆలస్యం చేయకుండా విక్రాంత్ పరుగులు పెడుతూ అక్కడికి వెళ్ళాడు. మేము కూడా తనతో పాటే వెనకే వెళ్ళాము. ఒక పక్క ఉయ్యాల్లో బాబు గుక్కపట్టి ఏడుస్తుంటే మరో పక్క నా భర్త కూతురు వారిని చూసి కూడా పట్టించుకోలేదు. అది చూసిన నాకే రక్తం మరిగిపోయింది. కానీ ఆ టైంలో విక్రాంత్కి వాళ్ళతో గొడవ పెట్టుకోవడం ఇష్టం లేక బాబుని తీసుకుని ఎత్తుకుని ఎంత ఊరుకోబెడుతున్నా పాపం వాడు ఆకలికి తాళలేక నోట్లో వేళ్ళు పట్టుకుని చప్పరిస్తున్నాడు. నేను బాబుని అతని దగ్గర నుంచి తీసుకుని అనామిక దగ్గరికి తీసుకెళ్ళాను పాలు పట్టమని. ఏంటమ్మా నువ్వు అనేది, నేను వీడికి పాలు పట్టడం ఏంటి, మతుండే మాట్లాడుతున్నావా అని ముందు వీడిని నాకు దూరంగా తీసుకెళ్ళు అంటూ బాబునికి దూరంగా జరిగింది. తన ప్రవర్తనకు మా అందరికీ నిజంగానే మతిపోయినట్టు అనిపించింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.